దోచుకుంటుంది ఎవరు? ముస్లింలు కాదు. ఇప్పుడు తెలంగాణలో రోజున చూస్తే బీసీ హిందువుల్ని దోచుకుంటుంది కమ్మారెడ్డి వెలం కులాలకు చెందిన వాళ్ళే. ఇప్పుడు అసెంబ్లీలో చూసుకుంటే ఎమ్మెల్యేలు ఎవరు ఎక్కువ మంది ఉన్నారండి?
అవును.
43 మంది రెడ్లు, మరి 4 కమ్మలు, 13 మంది ముస్లింలు, 13 మంది వెలమలు ఉన్నారు.
వెలమలు.
ముస్లింలు ఎంతమంది ఉన్నారు?
7.
7 మంది, కేవలం 7 మంది ఉన్నారు.
అవును.
జనాభా దామాషా పద్ధతిలో చూస్తే ఇంకెక్కువ మంది ఉండాలి ముస్లిం ఎమ్మెల్యేలు.
అవును.
సరే, బీసీలు కేవలం 19 మందే ఉన్నారు.
అవును.
మరి ఈ పార్టీ అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఇచ్చే పదవులకు కూడా ఎవరు చూసినా కానీ ఈ పై కులాల వాళ్ళకి ఇస్తున్నప్పుడు బీజేపీ ప్రెసిడెంట్ కూడా బీసీకి ఇవ్వలే, బీసీకి ఇవ్వకోకుండా మరి ఒక ఓసీ వ్యక్తికి ఇవ్వడం అనేది జరిగింది.
బేసిక్.
సో ఇట్లా మీరు ఒక బీసీ వ్యక్తి ఎవరైతే ఈటల రాజేందర్ ఉన్నారో ఆయన పక్కన పెట్టడం జరిగింది.
అవును.
వీళ్ళు పార్టీలో పదవులు బీసీలకు పంచరు, అలాగే బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మరి కాంగ్రెస్ పూనుకుంది. ఈ రోజున కాంగ్రెస్ చేసిన పని ఎట్లాంటిదంటే 10% పనే బీసీలకు రిజర్వేషన్ రావాలంటే 10%, 90% పని కేంద్రంలో ఉంది.
అవును. అవును.
90% పని ఎప్పుడైందంటే 9వ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసినప్పుడే తెలంగాణ బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి. అందువల్ల 90% వరకు వీళ్ళు చేయాల్సింది పోయి ఈ రాజకీయంగా క్రెడిట్ కాంగ్రెస్కి వస్తుంది మాకు రాదేమో అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ముస్లిం కోణాన్ని వెలుగుతీసి, ఇదంతా పెద్ద కుంటి సాకు.
సార్. అంతే.
ముస్లింలకు.